హలో అండి, నేను మహాలక్ష్మిని. తొందరలోనే సంక్రాంతి రాబోతుంది కదండి. సంక్రాంతి అనగానే తెలుగువారికి పెద్ద పండుగ అని చెప్పుకోవాలి. ఈ పండగకి ప్రత్యేకంగా చేసేది, తెలుగువారు ఎక్కువగా ఇష్టపడేది నేతి అరిసెలు, అంటే అరిసెలు. అరిసెలు అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. అట్లాంటి అరిసెలు వెన్నలాగా నోట్లో
కరెక్ట్ అయితే కరెక్ట్ అనండి, లేకపోతే రాంగ్ అయితే రాంగ్ అని పెట్టండి, కామెంట్ పెట్టండి. నేను నమ్మింది అయితే అదే. తప్పు చేయనంతసేపు ఎవరినైనా ఎదిరించవచ్చు, తప్పు చేసామంటే ఎవరికైనా తలవంచాల్సిందే.
అది.
అసలు అయితే రెడీ అయిపోయిందండి, మొత్తం చేసాము. అది లాస్ట్ అరిసె అనమాట, అంటే వాయిలో లాస్ట్ది అయిపోయింది. ఈ సలువుడు అయితే మిగిలింది, ఇదైతే ఉంచేస్తాను. ఈ సలువుడు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, మా పిల్లలకే కాదు మాకు కూడా చాలా ఇష్టం సలువుడి. ఎప్పుడైనా సరే లాస్ట్ సలువుడి కొంచెం అయితే ఉంచేస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే అరిసెలు సంక్రాంతి స్పెషల్ అరిసెలు అయితే రెడీ అయిపోయింది. ఇంతకీ అరిసెలు ఎలా ఉండాలి చేసింది ఫస్ట్ నుంచి చెప్పాను. మరి అరిసెలు అయితే రెడీ అయిపోయింది. మీకు తిని చూపించాను కదా, నేనైతే తిన్నాను, మా ఆయన గారు తింటారు. మామయ్య తిని చూపించు. మళ్ళీ నేనెందుకు తిన్నాను, నేనే.